hmtv midde thotala, పెరటి తోటల ఔత్సాహిక రైతు మిత్రులకు welcome. మనం గత కొన్ని వారాలుగా midde thota philosophy A to Z శీర్షికన మిద్దె తోటల నిర్మాణము, నిర్వహణ గురించి స్థూల సూక్ష్మ అంశాలను మనం ఒక వరుస పద్ధతిలో మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఆ వరుస పద్ధతిని ఇవాళ మనం కొంచెం పక్కకు పెట్టి మనం శీతాకాలంలో మిద్దె తోటల్లో తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి మాట్లాడుకుందాం. దసరా వెళ్ళిపోయింది, దీపావళి దగ్గరికి వస్తుంది, శీతాకాలం కూడా మెల్లిగా ప్రారంభమైంది. బయట రైతులు కూడా పొలాల్లో శీతాకాలపు పంటలు పండించడానికి, దుక్కులు దున్నుకోవడానికి, విత్తనాలు సమకూర్చుకోవడానికి ఇదివరకే వాళ్ళు నార్లు కూడా పోసుకొని ఉంటారు. కొన్ని మిర్చి వగైరా నార్లు పోసుకొని ఉంటారు. దీపావళి వెళ్ళే లోపు అంటే నవంబరు మాసం మొదటి వారం లోపు శీతాకాలపు పంటలను పండించే వాళ్ళు అటు విత్తనాలను విత్తుకోవడం అయితేనేమి, ఇటు నారు మొక్కలు, ఎదిగిన నారు మొక్కలను తిరిగి ప్రధానమైన మడుల్లో నాటుకోవడం అయితేనేమి చేసేటువంటి రోజులు మనకిప్పుడు సమీపించినాయి. శీతాకాలం ప్రారంభంలోనే మనం మిద్దె తోటల వాళ్ళం, పెరటి తోటల వాళ్ళము మన కుటుంబ అవసరాలకు తగిన విధంగా ప్లాన్ చేసుకుని ఏమేమి పంటలు, ఏమేమి కూరగాయలు ఎంతెంత విస్తీర్ణంలో పండించుకోవాలో కాస్త చక్కగా ప్లాన్ చేసుకుంటే వేసవి ప్రారంభం వరకు మనకు కూరగాయలకు కొరత లేకుండా చేసుకోవచ్చు. ఈ శీతాకాలంలో దాదాపు అన్ని రకాల కూరగాయల్ని పండించవచ్చు. ముఖ్యంగా మిర్చికి క్యాబేజీ, కాలీఫ్లవరు, క్యారెట్, ధనియము, మెంతులు, వెల్లుల్లి, ఉల్లి ఇవి ప్రధానంగా శీతాకాల పంటలే కనుక ఇవి పండించుకోవాలనుకున్న వాళ్ళు వీటి మీద శ్రద్ధ పెట్టి, నిజానికి ఇప్పుడు పచ్చిమిర్చి మొక్కలు, నారు మొక్కలు నర్సరీల్లో బయట దొరుకుతాయి. నెట్లో చూడొచ్చు మీరు, నర్సరీల్లో పచ్చిమిర్చి మొక్కలు దొరుకుతాయి.
సో కనుక పచ్చిమిర్చిని ఇప్పుడు ఈ సీజన్లో, పచ్చిమిర్చికి తగిన సీజన్ శీతాకాలం. ఈ సీజన్లో మీరు పచ్చిమిర్చిని ఎక్కువ నాటుకుని ఎక్కువ పండించుకుని దాన్ని ఎండుమిర్చిగా తయారవనిచ్చి ఆ తర్వాత వర్షాకాలంలో వేసవి కాలంలో మనం ఎండుమిర్చిని వాడుకోవడానికి మనం తగినంత తయారు చేసుకోవాలంటే ఇప్పుడు తగిన సీజన్. పచ్చిమిర్చిని మొక్కల్ని నాటుకొని ఎక్కువ ఉత్పత్తి చేసుకోవాలి. పచ్చిమిర్చి సంవత్సరం పొడుగుతా పండే పంట కాదు, పండించడానికి ప్రయత్నాలు చేస్తారు కానీ అది వేసవిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా పచ్చిమిర్చి పెరుగుతుంది, పూత పూస్తుంది కానీ పూత నిలవదు, కాపు కాయదు, వృధా అయిపోతుంది. వర్షాకాలంలో శ్రద్ధ తీసుకుంటే కొద్దిగా పచ్చిమిర్చిని పండించవచ్చు, కానీ మనం వాతావరణానికి విరుద్ధంగా వెళితే నష్టాలు ఎక్కువ జరుగుతాయి. కనుక ఈ సీజన్లో మీరు పచ్చిమిర్చి పండించుకునే వాళ్ళు సంవత్సరం పొడుగుతా కావాలి అవసరాలకు ఎండుమిర్చిని కూడా తయారు చేసుకోవాలనుకుంటే ఎక్కువ పచ్చిమిర్చిని నాటుకోవాలి. అంచేత మీ శీతాకాలంలో ప్రారంభ రోజుల్లో మనం ఉన్నాం కనుక అన్ని రకాల కూరగాయ మొక్కలు, ఆకుకూరలు అన్నింటిని కూడా మనం ఇప్పుడు నాటుకోవచ్చు. అన్ని కూరగాయ మొక్కలను పెంచినట్టుగానే పెంచడానికి ఏమేమి అవసరం ఉంటాయో శీతాకాలంలో కూడా మట్టి రెండు భాగాలు, మాగిన పశువుల ఎరువు ఒక భాగంగా మిశ్రమాన్ని తయారు చేసుకుని మాడుల్లో నింపుకుని నేరుగా విత్తనాలు నాటుకునే ఉంటాయి. ఎదిగిన ఇప్పటికే నెల రోజులు అయిన ఎదిగిన నారు మొక్కలు, ఎదిగిన నారు మొక్కలు అంటే టమాటో, వంగ, బెండ, మిర్చి, క్యాబేజీ, కాలీఫ్లవర్, బీర, సోర ఇవన్నీ కూడా నర్సరీల్లో వాళ్ళు ఇరవై ఇరవై ఐదు రోజుల వయసుకు వచ్చిన నారు మొక్కల్ని రైతులకు సరఫరా చేస్తున్నారు. నార్లు పోసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సమీప నర్సరీలను సంప్రదించి నారు మొక్కలు తెచ్చుకుని నేరుగా నారు మొక్కలు నాటుకుంటే ఒక ఇరవై ఐదు రోజుల పంటకాలం మనం కవర్ చేసుకున్నట్టు అవుతాం. అంటే లేట్ అయిన వాళ్ళు, నార్లు పోసుకొని వాళ్ళు, మిద్దె తోటల వాళ్ళు, పెరటి తోటల వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు చక్కగా నార్లు తెచ్చుకొని కూడా నాటుకోవచ్చు. అది మట్టి, ఎర్రమట్టి, నల్లమట్టి ఏదైనా వాడుకొని రెండు వంతుల మట్టి, ఒక వంతు ఎరువు, ఏ ఎరువైనా పశు పక్ష్యాదుల విసర్జితాలను ఏదైనా సరే, కాకపోతే తాజా ఎరువులు వాడుకోవద్దు, మాగిన చివికిన ఎరువులను వాడుకుని అట్లాంటి మిశ్రమం తయారు చేసుకొని విత్తనాలను నేరుగా విత్తుకోవచ్చు. నారు మొక్కలను తెచ్చుకొని కూడా సాయంత్రం వేళల్లో నారు మొక్కలు నాటుకోవడం మంచిది. ఈ టొమాటో, వంగ, బెండ ఇలాంటివన్నీ పొద జాతి మొక్కలు ఫీ ఎటు చూసినా ఫీటు దూరానికి ఒక మొక్క నాటుకుంటే సరిపోతుంది.
ఆకుకూరలు పండించుకునే వాళ్ళు కాస్త ఉబ్బెత్తు మడులు చేసుకుని ఆ ఉబ్బెత్తు మడుల మీద ఆ మట్టి మీద కాస్త ఆకుకూరలను వేసుకుంటే ఎక్కువ నీటి తేమ సమస్య, ఎక్కువ నీరు సమస్య లేకుండా కొంచెం బాగా వస్తాయి మొక్కలు, వేరుకుళ్ళు తెగులు రాకుండా ఉంటాయి. ఇవి శీతాకాలంలో ఈ ప్రారంభ రోజుల్లో మనం తీసుకోవాల్సిన చర్యలు. శీతాకాలం నీటి యాజమాన్యం కూడా మొక్కల మొదళ్ళ దగ్గర ఉన్న మట్టిని మనం చేత్తో చూసినట్టయితే తేమ ఉంది లేనిది తెలుస్తుంది. తేమ ఉన్నట్టయితే నీరు పెట్టకూడదు, తేమ లేకపోతే నీరు పెట్టాలి. ఇవి ప్రధానంగా శీతాకాలపు ప్రారంభపు రోజుల్లో మనం తీసుకోవాల్సినటువంటి చర్యలు. మనం మరో రోజు మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం, సెలవు.